ఇది కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ కాదమ్మా, కోర్టు ఇచ్చిన ఫైనల్. పట్టాదారు కొల్ల దాసప్ప, ఓకే, సర్వే నెంబర్ 95, 9 ఎకరాల 21 సెంట్లు గవర్నమెంట్ రైతు ఉంది. As per the survey numbers 53 అంటే కొల్ల గోవింద అండ్ ఫోర్ అదర్స్ 116 116 116 మాత్రం 19 ఎకరాల 68 సెంట్లు ఇనాం రైతు వాసప్ప అని ఉంది. ఇక్కడ therefore they cannot be taken as proof that Pedda Savari is the husband of Yellamma అని ఉంది. అంటే కోర్టు కన్సిడరేషన్లో తీసుకోలేదు. అంటే నేను వేరేది ఏం మాట్లాడట్లేదమ్మా, కోర్టులో ఇచ్చింది మాట్లాడుతున్నాను. మళ్ళీ మీరు హైకోర్టులో కూడా వేశారు. హైకోర్టులో ఎప్పుడు వేస్తాము? ఖచ్చితంగా కింద కోర్టులోని మనకు అనుకూలంగా రాకపోతేనే మనం హైకోర్టుకి వెళ్తాం కదా.
పైకి వెళ్తాం.
సో మీరు హైకోర్టుకి వెళ్ళారంటే అది ఖచ్చితంగా కింద కోర్టులో రాలేదు. అది మేము ఇచ్చింది కాదు, ఇదంతా కోర్టు ఇచ్చింది. మీరు ఇది సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులోని పిలిపించి వీళ్ళ చేత డిఎన్ఏ టెస్ట్ అన్ని చేయించినారు. మీరేమో డిఎన్ఏ టెస్ట్కి అటెండ్ కాలేదు. దాని తర్వాత మళ్ళీ మీరేమో ప్రూఫ్లో చూపించమంటే ఆయన కృష్ణ అని చెప్పి ఇబ్రహీంపట్నంలో అప్పుడున్న ఎంఆర్ఓ ఇచ్చింది, అలా పిలుస్తారు మాకు అని చెప్పి మీరు చూపించారు. అంటే ఎవరైతే చిన్న ఆయన ఉన్నారో చిన్న సవారి 1998లో చనిపోయిన తర్వాత దాని తర్వాత వెంటనే వెళ్ళిపోయారు మీరు హైదరాబాద్, అక్కడ ముగ్గురు నగర, ఇక్కడ మెట్టుపల్లి, అది అక్కడికి వెళ్ళిపోయారు ఆ ప్రూఫ్లు అని చెప్పి ఎండ్ ఆఫ్ the day అది కరెక్ట్ కాదని చెప్పి అంటే కన్సిడరేషన్లో తీసుకోలేమని కోర్టు చెప్పింది.
సవారి. మీరు సమర్పించిన పేపర్లు కోర్టు లెక్కలేకి తీసుకోలేదు.
1 lakh కూడా డబ్బులు ఇచ్చారు, ఫోన్పే కూడా.
ఇచ్చినాను. ఫోన్పే లేదు.
అమౌంట్లో ట్రాన్సాక్షన్స్ ఏమీ చేయలేదు, చేతికి ఇచ్చారు.
ఏం చేయలేదు. చేతికి ఇచ్చినాను.
ఓకే, మామూలుగా వాళ్ళు మీకు మెసేజ్ చేయడం, కాల్ చేయడం అట్లా ఏం లేదు.
లేదు, ఏం లేదు. ఎంఆర్ సార్కి మాకి అందరికి కావాలంటే అందరికి కలిపి ఇచ్చినాను. మళ్ళీ అటు నుంచి వచ్చేసి అయిపోయి నేను ఇచ్చి 3 నెలలు అయింది, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మండలం నుంచి ఇంకో పోయేది, మీరు ఒక రైతు మా వద్దకు రాని నీకు ఇయర్స్ చేసి ఇస్తాము, మీది ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మీది అంతా నీట్గా ఉంది, ఆస్తి అయితే మీదే ప్రాపర్టీ, నీది ఏం ప్రాబ్లం అయితే లేదు, నీకు నేను చేసిస్తాను, మీరు నా వద్దకు రాని ముగ్గురు టార్చరింగ్ పెడుతున్నారు. నాకు ముగ్గురు కూడా పెడుతున్నారు.
ముగ్గురు కూడా. సరే అండి, నేను మళ్ళీ చెప్తాను తర్వాత. ఇంకొకటి ప్రాపర్టీకి వస్తే
నాకు ఇంకొకటి సార్, నాకు వీళ్ళకి చెప్పినందుకు కూడా వీళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఇట్లా నువ్వు పేరుకి చెప్పినావు కాబట్టి, నువ్వు మా మీద చెప్పినావు కాబట్టి నీకు రేపు నుంచి నీకు నెక్స్ట్ వేరే శీలం అనేది నీకు చూపిస్తాము, పేరుకి వేసినావు కాబట్టి మా పేర్లు నీకు వేరే శీలం అనేది నీకు చూపిస్తాము, నీ ప్రాపర్టీ నీది కాదంటే మేము చేస్తాము, నీకు చూసుకుంటాను అని కూడా చెప్తున్నారు అని నన్ను వెంటబడిస్తున్నారు సార్.
కోర్టు ఇచ్చింది మీకు.
నాకు వాళ్ళ నుంచి ప్రాణ హాని ఉంది సార్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇచ్చినాం సార్. నాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది, నాకు కాపాడండి సార్ ఎట్లనన్నా.
అలాగే చెప్తానమ్మా, ఎస్పీ గారికి కూడా రాస్తాను.
నేను చెప్పాను సార్, రోజు చెప్పాను 100% అంటే నాకు అనుకున్న
ఓకే,
నిన్న అందరు పోయినారు,
ఆర్డర్ నేను చెప్పిన దాంట్లో.
ఒకసారి ఆగండి అమ్మా.
వీళ్ళు మొత్తం వెళ్ళిపోయినాక అందరు వెళ్ళిపోయినాక నన్ను బెదిరిస్తున్నారు సార్. నువ్వు ఇట్లా చెప్పినావు, బయటికి వేసినావు కాబట్టి నీకు తగిన పని మేము చేస్తాము, మేము ఏం చేయాలో అది చేస్తాము అని చెప్పినారు సార్ వాళ్ళు.
అది ఏమైనా ఉందా? ఏమైనా ప్రూఫ్ ఉందా? లేకపోతే మాటలతోనే చెప్పారా?
మాటలతోనే చెప్పినారు సార్.
మాట
బండి వేసుకొని చెప్పినారు సార్.
ఆఫీస్లో కాదు, ఆఫీస్లో అంటే సీసీ కెమెరా ఉంది.
కాదు సార్.
అందుకని డబ్బులు ఇచ్చారన్నారు కదా, ఎక్కడ ఇచ్చారు మీరు?
డబ్బులు అయితే కూడా బయట ఇచ్చినారు సార్, డబ్బులు కూడా బయట ఇచ్చినారు సార్.
మరి అలా అయితే ఎలా అమ్మా? ఒక్క ప్రూఫ్ కూడా లేకపోతే? అంటే ఒక ఆఫీసర్గా ఇప్పుడు మీకే తెలుసు, 2011 నుండి కోర్టులో అంటే వీటి కోసం మీరు తిరిగారు కదా, ఆస్తి కోసం తిరిగినారా? మీరు number of documents produce చేశారా?
తిరిగినాం sir, చేసినాం సార్.
జడ్జి గారు ఎలా ఫైనలైజ్ చేశారు? వాళ్ళు ఎందుకు ఫైనలైజ్ చేయలేదు, మీరు ఎందుకు చేశారు? ఎందుకంటే మీరు ఏదైనా ప్రూఫ్ చూపించారు అంతే కదా. అంటే మామూలుగా చెప్తున్నా. ఇప్పుడు మీరు ఏ ఆఫీస్లోనే కానీ ఏదైనా చిన్నది ఉంటే నేను అప్పటికి నేను రాయనని అనట్లేదు. నేను ఇప్పుడు తమరు మీరు ఏమైతే చెప్పారో అవంతా నేను కలెక్టర్ గారికి నేను ఇప్పుడు చెప్పాను. అలానే మీరు ఏదైనా చిన్న ఆధారాలు చూపిస్తే అవి కూడా నాకు యాడెడ్ ఇది అవుతుంది నాకు.
నాకు అంత నాకు తెలియదు సార్. నాకు.
సరే, ఓకే.